Thotakura Pelala Vadiyalu ఎలా తయారు చేయాలో చూపిస్తారు. మరియు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన తోటకూర రెండు కప్పులు, మరమరాలు రెండు కప్పులు, నువ్వులు రెండు టీ స్పూన్లు, టొమాటో పేస్ట్ ఒక కప్పు, జీలకర్ర ఒక టీ స్పూన్, పచ్చిమిరపకాయలు మూడు, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. పేలాలని చెప్పి అదేంటి మరమరాలు పెట్టారు?
ఇక్కడ మేము పేలాలు అంటామండి దీన్ని.
ఓ, సో అయితే ఇప్పుడు మీరు వీటితో చేస్తున్నారా?
వీటితో చేస్తాము.
Okay okay.
ముందుగా పా ఈ మురుమురాల ఇందులో పోసుకోవాలండి ఇలా. తర్వాత one cup tomato puree, one teaspoon జీలకర్ర, టూ స్పూన్స్ నువ్వులు, పచ్చిమిర్చి పేస్ట్
ఓకే. సో మనకి అందరూ కలిసిపోవాలి కాబట్టి పచ్చిమిర్చిని పేస్ట్లా చేసుకోవాలన్నమాట.
పేస్ట్ లాగా. తర్వాత తోటకూర వేసేసి కలిపేసుకోవడమే.
కలిపేసుకోవటమేనా?
సాల్ట్. ఇప్పుడు దీన్ని వాటర్ వేసి
ఇదిగో బౌల్లో ఉంది.
మొత్తం మిక్స్ చేయాలండి.
ఓకే. సో ఇది తోటకూరలు ఆకుల పరంగానే వేసేసుకోవాలా?
ఆకుల్లాగానే వేసుకోవాలి. మళ్ళీ డీప్ ఫ్రై చేస్తాం కదా,
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఇవి ఆల్రెడీ మీరు ఎండబెట్టిన వడియాలా ఇలా అవుతాయి అన్నమాట.
ఇవి ఇలా అవుతాయండి.
ఓకే ఓకే. సో మనకి ఆకులు ఆకులు అలా కనిపిస్తూ ఇలా మురమురాలు ఇలా కనిపిస్తూ, సో ఇవి మురమురాలు ఫ్రై చేసేటప్పటికి చక్కగా మంచి టేస్ట్ వస్తాయేమో కదా.
అవునండి, చాలా టేస్ట్ వస్తాయి. అది పొంగుతుంది కదా చాలా.
పొంగు. Okay okay.
ఇప్పుడు ఇది ఇలా తయారైంది కదండి, దీన్ని ముద్దల్లా చేసుకొని అప్పల్లా చేసుకోవాలి. చేతికి కొద్దిగా వాటర్ పెట్టుకొని
ఓకే. సో ఈలోపు ఆయిల్ కూడా హీట్ చేసుకుందామా?
ఆయిల్ కూడా హీట్. ఓకే అండి,
ఓకే, ఒకసారి ఇలా ఇవ్వండి.
ఇలా చేసుకోవాలండి.
ఓకే. సో ఇలా చేసుకొని మనము ఎన్ని రోజులు ఎండబెట్టాలి వీటిని?
త్రీ డేస్ సరిపోతుంది.
Three days. So three days ఫుల్గా ఎండబెట్టేస్తే మనకి ఇలా వచ్చేస్తాయి అన్నమాట.
అలా వచ్చేస్తాయి,
చూడండి సరిపోతుంది ఇలాగా?
సరిపోతుందండి, చాలు.
మరి లోపలిది ఫ్రై అవుతుందా అంత కొంచెం?
ఫ్రై అవుతుందండి,
ఓకే. సో మనం చక్కగా ఇలా వేయించేసుకొని హాయిగా దేంట్లో కాంబినేషన్ తినేసినా బాగుంటాయి అన్నమాట.
బాగుంటుందండి.
ఓకే
ఓకే అండి, Thotakura Pelala Vadiyalu రెడీ.
ఓకే. చూసారు కదండి, వేడివేడిగా తోటకూర పేలాల వడియాలు రెడీ.